ఒక ఫంక్షన్ అంటే ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసేది డిజైనర్ ఫంక్షనల్ వేర్ శారీ. ఆ శారీలో ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేసేది డిజైనర్ ఫ్యాన్సీ sarees అంటే చాలా డిమాండెడ్ కలెక్షన్స్, ప్రపంచమంతా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే వెళ్ళే కలెక్షన్స్ అంటే designer functional wear saree only Surat నుంచి. సో హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ అందరికీ స్వాగతం కేసరియా టెక్స్టైల్ కుటుంబంలో. అందరి కోసం ఈరోజు మీకోసం మళ్ళీ తెచ్చేసాను కొత్త కొత్త కలెక్షన్స్, లేటెస్ట్ అయిన ఫంక్షనల్ వేర్ సెగ్మెంట్ sarees నుంచి తక్కువ బడ్జెట్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఉమెన్ ఎంటర్ప్రెనర్స్, బొటిక్ రన్ చేసే వాళ్ళకు అని ఈ కలెక్షన్స్ పెట్టి మంచిగా వ్యాపారంలో ప్రాఫిట్ చూడాలనే వాళ్ళు ఈ వీడియో చూసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వ్యాపారం చేయాలి, స్టార్ట్ చేయాలి, ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నారు, ఎగ్జిస్టింగ్ లో కొత్త కలెక్షన్స్ యాడ్ చేసుకోవాలి, మీ కస్టమర్స్ ని కానీ హ్యాపీ చేయాలంటే మ్యానుఫ్యాక్చర్స్ తో ఈ ఫంక్షనల్ వేర్ sarees మీరు మూడు వేల రూపాయల్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు నేను మీకోసం తెచ్చేసాను ఐదు వందల రూపాయల నుంచి sarees. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని వెంటనే కలెక్షన్స్ ని మీ బిజినెస్ లో కస్టమర్స్ కి ప్రాఫిట్ చూడండి, అమ్మండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఒక్కొక్క వెరైటీస్ అయిన sarees లో ప్రతి ఒక్క డిజైనర్ ఫ్యాన్సీ sarees లో లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ sarees లో మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ వెరైటీస్ వచ్చేసాయి. ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు చూపిస్తాను. రెడ్ కలర్ లో బ్యూటిఫుల్ డిజైనర్ లైట్ వెయిట్ లో మీకు వచ్చేసింది. జార్జెట్ బేస్ లో వచ్చేసింది అనమాట. జార్జెట్ బేస్ లో light weight saree red colour లో చమ్కీ వర్క్ ఇచ్చేసారు, సిల్వర్ స్టోన్ ఫినిషింగ్ ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, రెడ్ కలర్ లో ఇచ్చేసారండి. ఇలాంటి ప్యాటర్న్ sarees లో మీకు కలర్ చార్ట్స్ కానీ వస్తున్నాయి. మీరు ఇలాంటి కలర్ చార్ట్స్ మీరు బొటిక్ లో ఒక్కొక్క రోజు కలర్స్ పెట్టొచ్చు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి georgette base water hill two code అనమాట. ఈ ప్యాటర్న్ వే కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మీకు కొంచెం యూనిక్ గా ఉండాలి, అన్ని స్టేట్ వెరైటీస్ లో ఉండాలనే వాళ్ళకి బాటిల్ గ్రీన్ అని చెప్పొచ్చు, డార్క్ బాటిల్ గ్రీన్ లేకపోతే మిలిటరీ గ్రీన్ కలర్, కాపర్ జెరీలో ఆకు వర్క్ చేసేసారన్నమాట. And silver stone covered body part లో మీకు వర్క్ ఇచ్చేసారు. ఇలాంటి స్టోన్ వర్క్ ప్యాటర్న్ లో మీకు కావాలనే వాళ్ళకి Barish is the code, Barish is the code. And మీకు సిల్వర్ లో ఫినిషింగ్ లేస్ బార్డర్ హైలైట్ చేసేసారు. ఇలాంటి థ్రెడ్ వర్క్ బేస్ లో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కలెక్షన్స్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు పార్టీ వేర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో కావాలి, బట్ షైనింగ్ గా ఉంటుంది. ఈవినింగ్ పార్టీస్ ఫంక్షనల్ వేర్ కి వైన్ కలర్ బేస్ అని చెప్పొచ్చు, ఒక పర్పుల్ కలర్ బేస్ లేకపోతే వంకాయ కలర్ బేస్ అని చెప్పొచ్చు. దీంట్లో మీకు చాలా కర్వింగ్, మల్టిపుల్ కర్వింగ్ డిజైన్స్ లో సిల్వర్ స్టోన్ ప్లేస్ చేసేసారు. హైలైటెడ్ స్టోన్స్ అనమాట. ఎంత బాగా డిజైనింగ్ స్టోన్ వర్క్ చేశారు చూడండి. ఇక్కడ ఇలా డిజైనింగ్ స్టోన్ చాలా మంది లేడీస్ వెళ్ళి ఇలాంటి పని చేస్తారనమాట సూరత్ లో. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇటువంటి ఒక వైన్ కలర్ బేస్ లో మీకు కావాలనే వాళ్ళకి బిందీ త్రీ is the code. మీకు దీంట్లో మీకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఈ ప్యాటర్న్ ఆఫ్ sarees లో మీకు కలర్ చార్ట్స్ కావాలనే వాళ్ళు వెంటనే యాడ్ చేసుకోండి. ఇలా లేటెస్ట్ అయిన యూనిక్ కలెక్షన్స్ డిజైన్స్ అన్ని బొటిక్ లో మీరు డిస్ప్లేలో పెట్టండి. ఒక్కొక్క రోజు కలర్స్ పెట్టినా కానీ మీకు దాంట్లో నుంచి బాగా ఫాస్ట్ మూవింగ్ అయిపోతున్నాయి. ఇప్పుడు లేడీస్ ఫంక్షనల్ వేర్ అంటే ఇలాంటి డిజైనర్ sarees చూస్తున్నారు. మీరు తక్కువ బడ్జెట్లో క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు చూసి మీ టైం వేస్ట్ అవ్వకుండా బెనిఫిట్స్ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఒకే చోట్ల మీకు ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారంటే రైట్ మ్యానుఫ్యాక్చర్స్తో మీరు టైఅప్ చేసుకోవాలి. ఇలా పసుపు కలర్లో రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, సిల్వర్ స్టోన్ ఇచ్చేసారు, సాటిన్లో మీకు జెరీ వర్క్ హైలైట్ చేసేసారు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి షిఫాన్ బేస్లో వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు వాటర్ హిల్ వన్ అన్నమాట కోడ్. ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. డిజైన్ మీకు కొంచెం డిఫరెంట్గా, మనం ఈ రెడ్లో ఒక కలర్ చూసాము, ఇలా పసుపు కలర్లో కావాలనే వాళ్ళకి ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మనకి లెహరియా బేస్లో రాణి కలర్లో కాపర్ జెరీ చమ్కీ work and silver stone circle ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ కానీ ఇప్పుడు చాలా డిమాండింగ్లో ఉంది. రాణి colour one of the matte లుక్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి మీకు గుల్మార్గ్ గుల్మార్గ్ సిమ్మర్ కలెక్షన్స్ అని చెప్పి మీకు కోడ్ ఇచ్చేసారు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా లెహరియా ప్యాటర్న్ బేస్లో వర్క్ హెవీ వర్క్ ఇచ్చేసారు. ఇలాంటి బ్యూటిఫుల్ అయిన వర్క్ కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ కలెక్షన్స్ మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే మీకు బ్యూటిఫుల్ అయిన రామా గ్రీన్లో కాపర్ జెరీ వర్క్లో heavy copper zari wiring work చమ్కీ work ఇచ్చేసారు. Red colour combination copper zari finishing finishing ఇచ్చేసారు. And copper zari silver stone copper zari stone ఇచ్చేసారు అనమాట. ఇలా రామా గ్రీన్ ట్రెడిషనల్ బేస్లో మీకు వర్క్ ఇచ్చిన ఆకు వర్క్ ఫుల్గా కాపర్ జెరీ థ్రెడ్ వర్క్లోనే పైపింగ్ అని ఇచ్చేసారు. దీంట్లో నేను కోడ్ చెప్పలేదు, కోడ్ చెప్పలేదు. మీకు ఇష్టమైందంటే మీరు వెంటనే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ప్యాటర్న్లో కానీ కలర్ చార్ట్స్ ఉన్నాయి. బ్రైడల్ బేస్లో నాకు డిజైనర్ ఫంక్షనల్ వే శారీ కావాలి, రెడ్ కలర్లో కావాలనే వాళ్ళకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో మీకు బిందీ త్రీ కోడ్ అని మీరు ఒక వైన్ కలర్ చూసుంటారు, దాంట్లో కొంచెం డిజైన్ ఇలా మీకు డిజైన్ బేస్లో మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన డిఫరెంట్ బేస్లో రెడ్ కలర్ బ్రైడల్ బేస్లో రెడ్డే నాకు కావాలనే వాళ్ళకి ఇలా టొమాటో రెడ్ కలర్ బేస్లో కానీ హెవీ సిల్వర్ స్టోన్ ఫినిషింగ్లో డిజైనర్ ఫ్యాన్సీస్ త్రీ బిందీ త్రీ జార్జెట్ బేస్లో మీకు కోడ్ వచ్చేసింది. ఇలా మీకు multiple fabrics, multiple designs, unique latest trending అయిన వెరైటీస్, ఫాస్ట్ మూవింగ్ అయిన exclusive varieties with colour chart, with catalogue, non catalogue index పేస్తో మీకు సెట్ టు సెట్ తక్కువ బడ్జెట్లో మీ బడ్జెట్లో ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. అప్పుడు బొటిక్ రన్ చేసే రీటైలర్స్ అయినా డీలర్స్ షాప్ పెట్టారు, మీరు ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, మీకు కొత్త కొత్త కలెక్షన్స్ కావాలనే వాళ్ళు ఇలాంటి ఒక లేటెస్ట్ అయిన యూనిక్ డిజైన్స్ కలర్స్ మీరు మీరు రెగ్యులర్గా మీ బిజినెస్లో పెట్టి మీ కస్టమర్స్ని హ్యాపీ చేయడానికి కేసరియా విజిట్ అయిపోండి. మీకు ఈ శారీస్లో మీకు multiple varieties sarees, readymade women apparels, materials, kids collections, men varieties ఒకే చోట్ల మీకు బట్టల వ్యాపారం ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి, స్టార్ట్అప్ చేయడానికి, కొత్త కలెక్షన్స్ కానీ యాడ్ చేసుకోవడానికి మీకు సపోర్టివ్గా ఉన్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ఇస్తున్నారు. Online team, offline team visit purchase కానీ లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా స్మూత్గా మీరు పర్చేస్ చేసి స్టార్ట్ చేయొచ్చు. యాడ్ చేసుకోవాలి కానంటే రెగ్యులర్గా వెబ్సైట్, సోషల్ మీడియా పేజెస్ చూడండి, ఫాలో చేసుకోండి. కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు మర్చిపోకుండా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ప్రపంచమంతా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది, సిఓడి పాన్ ఇండియా ఉందన్నమాట. సెవెన్ టు టెన్ డేస్ వచ్చేస్తాయి. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. కీప్ సపోర్టింగ్ మీ. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్తో. సో అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.